హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని రవ్వ పొంగలి చూద్దామండి. నార్మల్గా పెసరపప్పు బియ్యం వేసి చేస్తాం కదా, కానీ ఈరోజు చేసే ఈ రవ్వ పొంగలి బియ్యం ఉపయోగించకుండా చేద్దామండి. ఇది డయాబెటిక్లో ఉన్న వారికైనా వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఒక గ్లాసు ఏదో ఒక కొల గ్లాసు తీసుకోండి. ఆ గ్లాసుతో గ్లాసులు పెసరపప్పు అలాగే గ్లాసులు గోధుమ రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని చక్కగా రెండు బాగా కలిసినట్టు కలుపుకున్న తర్వాత నీళ్లు పోసి చక్కగా కడుక్కోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసి దాంట్లోని మనం కొలకి గ్లాస్ తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ తోటి పప్పు నూక కలిపి రెండు గ్లాసులు అయింది. సో మనం నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకొని చక్కగా విజు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియంలో పెట్టుకొని త్రీ ఫోర్ విజిల్స్ తెచ్చుకోవాలండి. అలా స్టవ్ మీద పెట్టిన తర్వాత కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా వేరే పెనం పెట్టుకుందామండి. కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నిండా నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యి కరిగిన తర్వాత మంటను తక్కువలో పెట్టేసుకొని ఒక పెద్ద స్పూన్ నిండా మిరియాలు తీసుకోండి. అలాగే అదే స్పూన్ నిండా జీలకర్ర తీసుకొని అవి నేతిలోని వేయించుకోవాలి. గుప్పెడు నిండా గుప్పెడు అంటే పిడికిటి నిండా చక్కగా ఫ్రెష్గా ఉండే కరివేపాకు తీసుకొని ఈ జీలకర్ర, మిరియాలు, కరివేపాకు చక్కగా వేయించుకోవాలండి. అది వేగుతున్నప్పుడే కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చేస్తాయి. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి చక్కగా వేగిపోయింది. మిరియాలు, జీలకర్ర, కరివేపాకు వేగిపోయాక దీన్ని తీసి ప్లేట్లో వేసుకుందాం. వేసుకొని చల్లారబెట్టుకుందాం. కుక్కర్ విజిల్ కూడా పోయి ఆవి విజిల్ చల్లారిపోయిందండి, ఆవిరి పోయింది. ఇప్పుడు తీసుకుని చూస్తే చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. దీన్ని గరిటెతోటి ఒక్కసారి కలుపుకుంటే సరిపోద్ది. ఇది గట్టిగా ఉంది కదండి, మీరు కొంచెం మన కన్సిస్టెన్సీకి తగినట్టుగా నీళ్ళు పోసుకోవాలి. మరొక గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఒక అర స్పూన్ నుంచి ముప్పావు స్పూన్ వరకు ఉప్పు పడుతుందండి. చూసుకొని ఉప్పు మీ రుచికి అనుగుణంగా ఉప్పు వేసుకొని ఉప్పు ఉప్పు కలిసేటట్టు పప్పున నూక ఉడికిపోయిన దాంట్లో వేసుకొని చక్కగా కలిపి మనం పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకొని ఈలోగా మనకి చక్కగా కరివేపాకు అది చల్లారిపోయింది కదండి, దాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. తీసుకొని మూత పెట్టి ముందు పొడిలా చేసుకుందామండి. పొడిలా చేసుకున్న తర్వాత చూస్తే ఇలా పొడిలా నలిగిపోయింది కదా, ఒక రెండు మూడు తిప్పులు తిప్పితే పొడిలా అయిపోద్ది. ఇప్పుడు దాంట్లో కొంచెం ఒక స్పూను రెండు స్పూన్లు వాటర్ వేసుకొని ముద్దలాగా చేసుకుందాం. ఎక్కువ అనుకోండి పొడి సరిపోద్ది, కొంచెం కదా మనకి ముద్దలాగా అవుతే బాగుంటుంది అన్నమాట. ఇలా ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఎందులో అయితే కరివేపాకు వేయించుకో అదే కడాయిలోని రెండు స్పూన్లు నెయ్యి తీసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పులు పదిహేను నుంచి ఇరవై తీసుకోండి. అలాగే ఒక చిన్న ఇంచి అల్లం ముక్కలు, నాలుగు లేదా మూడు ఎండు పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు, పావు స్పూను ఇంగువ వేసుకోండి. వేసుకొని రెండు ఎండుమిరపకాయలు త్రుంచుకొని వేసుకోవాలి. అలాగే మిరియాలు పొడిలో వేసాం కదండి, ఎక్కువ అవసరం లేదు. ఒక పది నుంచి పన్నెండు వరకు మిరియాలు వేసుకొని చక్క నేతిలోని ఇది పోపంతా ఒకసారి కలిసేటట్టు చక్కగా వేయించుకుందాం. కమ్మటి పరిమళం వస్తుందండి. అలా చక్కగా వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, కరివేపాకు, మిరియాలు, జీలకర్ర అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ముద్ద అంతా కూడా వేగిపోయిన పోపులోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని చక్కగా స్పూన్తో తీస్తే పూర్తిగా రాదు కదండి, చేతితో తీసేసుకొని చక్కగా ఒక్క నిమిషం, ఎక్కువసేపు అక్కర్లేదండి. ఇది వేయించుకుంటే కనుక అందులో ఉండే తడి ఆరిపోయిన దాకా ఒక్క నిమిషం వేయించుకోవాలండి. ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత మరి కొంచెం నీళ్లు వేసుకొని మళ్ళీ ఒకటి రెండు స్పూన్లు వాటర్ వేసుకొని మిక్సీ జార్లోని ఆ నీళ్ళు కూడా వేసి మరొక్కసారి పచ్చివాసన పోయిందాక ఒక్క నిమిషం కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మనం ఉప్పు కలిపి రవ్వ పెసరపప్పు మిశ్రమంలోకి ఉప్పు కలిపి ఉంచుకున్నాం కదా, దాన్ని ఈ కరివేపాకు వేగిపోయిన కరివేపాకు మిశ్రమంలోకి తాలింపులోకి కలుపుకొని చక్కగా ఈ ముద్దంతా కేసరి రవ్వ పొంగలికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మనం రెగ్యులర్గా చే బియ్యము పెసరపప్పుతో చేసుకుంటాం కదా, అలా కాకుండా గోధుమ రవ్వతో కానీ కొర్రలతో కానీ సామలతో కానీ ఇలాగ ఏ కాంబినేషన్ అయినా తీసుకొని చేసుకోవచ్చు. రుచి చూసుకోండి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైంది, చిన్న సాల్ట్, మరొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇది చల్లారేటప్పటికి ఇంకొంచెం టైట్ అవుతుంది. సో మీకు టై కొంచెం గట్టిగా తినాలి అనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఆపేసుకోవచ్చు. లేదా ఇంకా కొంచెం జారుగా ఉండాలనుకుంటే కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని కలుపుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇక ఈరోజు ఏకాదశి కదండి, బియ్యంతో తయారు చేసినవి ఏవి తినకూడదని పెద్దవాళ్ళు చెప్పేవారు. ఉపవాసం ఉన్నా లేకపోయినా బియ్యంతో చేసినవి తినకూడదు అనేవారు. సో అందుకే ఈరోజు నేనైతే రవ్వ పొంగలి తయారు చేశానండి. బియ్యం ఉపయోగించకుండా గోధుమ రవ్వ పెసరపప్పు వేసి చేసే ఈ రవ్వ పొంగలి కూడా వేడివేడిగా తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు కానీ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పనిసరిగా నాతో కామెంట్ చేయ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చల్లారిపోతే ఇలా వస్తుందండి. దీన్ని వేరుశనగ పలుకుల చట్నీతోటి తింటే సూపర్గా ఉంటుందండి. నా వీడియోగా నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.